అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ డివైఈఓ మనం మరి ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించిన అప్డేట్స్ ఏంటి చూసుకుని వస్తే, ఆల్రెడీ మీకు తెలుసు, అందరికీ హాల్ టికెట్ కూడా ఇష్యూ చేశారు. ఈ హాల్ టికెట్ ఇష్యూ చేసిన తర్వాత ఇక మనం ఎగ్జామ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దీనికోసము ఏపీపీఎస్సి అంటే అందరూ తెలుసు, కాకపోతే ఒకసారి చెప్పడం నా బాధ్యత. మనం ఎగ్జామ్ వెళ్ళడానికి ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల పేరుతోటి మరి ఏపీపీఎస్సి సుమారుగా ఒక 24 జాగ్రత్తలతో ఒక హాల్ టికెట్ ఇష్యూ చేసింది. 24 జాగ్రత్తలతోటి. మరి ఆ జాగ్రత్తల్లో ముఖ్యమైన జాగ్రత్తలు మీకు ఒకసారి నేను క్లియర్గా చెప్తాను ఒకసారి. దాంట్లో మొదటి జాగ్రత్త ఏంటని చూసుకుని వస్తే, మనం ఎగ్జాము 7:30 నుంచి 8:30 వరకు, అంటే ఎగ్జామ్ 9 గంటలకు స్టార్ట్ అవుతుంది, 11:30కు అయిపోతుంది. అంటే కొన్ని ప్రాంతాల్లో వేసవి తీవ్రత దృష్ట్యా మేబీ నాకు తెలిసి ఏపీపీఎస్సి ఎగ్జామ్ ఒక గంట ముందు జరిపినొచ్చు. సో ఏది ఏమైనా కానీ ఎగ్జామ్ 9కి స్టార్ట్ అవుతుంది, 11:30కు అయిపోతుంది. 9కి ఎగ్జామ్ స్టార్ట్ అయిందంటే మనం అందరం కూడా 7:30కే, రైట్ 7:30కు ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండాలి. 7:30 నుంచి 8:30 మధ్య మనకు కావాల్సిన ఈ లోపలికి వెళ్ళిన తర్వాత మన ఫింగర్స్ తీసుకోవడం కావచ్చు, లేదా అటెండెన్స్ తీసుకోవడం, ఆన్లైన్ అటెండెన్స్ తీసుకోవాల్సి కావచ్చు, తర్వాత ఐరిస్ కావచ్చు, ఇవన్నీ అయిపోతాయి. అంటే 7:30 నుంచి 8:30 మధ్య అందరూ, 7:30 నుంచి 8:30 మధ్య, అంటే 8:30 తర్వాత ఒక్క నిమిషం లేట్ అయినా కానీ లోపల రానిరంట. కాబట్టి మనం పోటీ పరీక్షలకు రాసేటప్పుడు తప్పనిసరిగా ఎగ్జామ్ సెంటర్ దగ్గర కనీసం గంట ముందు కంపల్సరిగా ఉండాలి. మనం టెన్షన్ పడుతూ ఎగ్జామ్కి వెళ్తే మాత్రము దాని ప్రభావం ఎగ్జామ్ పై ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మరి ఎగ్జామ్ సెంటర్స్ చాలా మందికి, ఫర్ ఎగ్జాంపుల్ మార్కాపూర్లో ఉండే మిత్రులకు విజయవాడ వచ్చింది. ఎర్లీ మార్నింగ్ 7:30కి విజయవాడ ఉండాలి అంటే వీళ్ళు అర్ధరాత్రి కూడా ప్రయాణం చేయాలి. అర్ధరాత్రి కూడా ప్రయాణం చేసి ఎర్లీ మార్నింగ్ ఎగ్జామ్ సెంటర్కి వెళ్తే మీరు ఎగ్జామ్ రాయగలుగుతారా అంటే రాయలేరు. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా డిప్యూటీ ఈఓ ఎగ్జామ్ రాసే మిత్రులందరూ కూడా అన్ని జిల్లాల్లో ఉండే మిత్రులందరూ కూడా కంపల్సరిగా ముందు రోజు ఎగ్జామ్ సెంటర్ ఏరియాలోకి వెళ్ళిపోండి. ఫర్ ఎగ్జాంపుల్ మార్కాపూర్లో ఉండే వాళ్ళు విజయవాడకి వెళ్ళాలి అంటే 25 తారీఖు ఎగ్జామ్, శనివారం ఎగ్జామ్ ఉందంటే శుక్రవారం సాయంత్రం లోపు అక్కడ విజయవాడ చేరుకోవాలి. ముందు రోజు సాయంత్రానికి అందరు చేరుకోండి. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇట్లా ఇన్ని రోజులు కష్టపడి చదివిన వాళ్ళు చాలా మంది ఇప్పుడు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల వలన చాలా ఎక్కువ ఇబ్బంది ఫేస్ చేసే సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇక నేను చెప్పవలసిన అంశం ఏంటంటే, గతంలో నేను చూశాను ఎండోన్మెంట్ ఈవో రాసినప్పుడు కూడా చాలా మంది మరి మా బాగా అంటే ఎంత 1.5 ఇయర్ నుంచి బాగా చదివిన వాళ్ళు చివరి ఎగ్జామ్ సమయంలో I think నాకు తెలిసి ఒక మిత్రురాలు కర్నూలు ప్రాపర్ పాప మంది, తనకు ఆదోని సెంటర్ వచ్చింది. కర్నూలు నుంచి ఆదోనికి ఈమె ఒక్కతే వెళ్ళింది. ఈమె ఇంట్లో ఉండే మేడం కదా, అంటే ఎప్పుడు పాప బయటికి వెళ్ళదు కదా, ఒక్కసారిగా బయటికి వెళ్ళడము, ఆ జర్నీ పడకపోవడము, వామిటింగ్ చేసుకోవడము, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత సెంటర్ కనుక్కోలేకపోవడము, ఈ కారణాల వలన సంవత్సరం చదివిన ఆమె లాస్ట్కి ఇబ్బంది పడిపోయింది. అంటే ఏం కాదు మొత్తానికి, తర్వాత ఇబ్బంది పడిపోయింది మొత్తానికి. సో నేనేమంటానంటే మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం. ఒక రోజు రూమ్ తీసుకొని బయట మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అది జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, ఎందుకంటే మీరు ఇంటి దగ్గర రకరకాలుగా ఉంటారు, అక్కడ వెళ్ళి రూమ్లలో ఒక్కళ్ళు ఉండాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా ఒక వ్యక్తిని తోడు తీసుకెళ్ళండి. మేడం వాళ్ళు కావచ్చు, సార్ వాళ్ళు కావచ్చు, ఒక వ్యక్తిని తోడు తీసుకోగలిగితే, ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా చెప్పే మాటలే ఇవన్నీ. మనము కొత్త ప్లేస్కి వెళ్తాం, అక్కడ ప్లేస్లో మనకు సరిగ్గా నిద్ర పడకపోవచ్చు, లేకపోతే అక్కడ ఆ ఏరియాలో మనం ఉండే రూమ్ తీసుకున్న ప్రాంతంలో రకరకాల వ్యక్తులు ఉండొచ్చు. దీనివల్ల మన మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోవచ్చు. కాబట్టి మనకంటూ ఒక తోడు ఉన్నారనుకోండి, ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి అందరూ కూడా ఎగ్జామ్కి ముందు రోజు వెళ్ళండి, వెళ్తూ వెళ్తూ తప్పనిసరిగా తోడు తీసుకెళ్ళండి. 7:30 కల్లా ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రశాంతంగా నిద్రపోండి. ఎవరు కూడా అర్ధరాత్రి పూట 1 గంట వరకు చదువుకొని పడుకుందాం అనుకుంటే మాత్రం దెబ్బ అయిపోతారు. ముందు రోజు ప్రశాంతంగా పడుకొని ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేసేసి ప్రశాంతంగా ఒక 1 అవర్ చూసుకున్న తర్వాత ఇక మనం బయలుదేరిపోండి. వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మనకు గవర్నమెంట్ ఐడెంటిటీ కార్డు కొన్ని ఉంటాయి, అంటే ఆధార్ కార్డు కానీ ఏదైనా ఒక ఐడెంటిటీ కార్డు ఒకటి తీసుకెళ్ళండి, ప్రూఫ్ కార్డు ఒకటి తీసుకెళ్ళండి. ఇక మీకు సెల్ ఫోన్స్ ఇవన్నీ తెలుసు కదా మీకు, not allowed కాబట్టి ఏం తీసుకెళ్ళకండి. అక్కడ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఎవరితో కూడా అక్కడ పనిచేసే సిబ్బందితో ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించకండి. ఇది కూడా క్రిమినల్ అఫెన్స్, మీ మీద క్రిమినల్ చర్యలు చేపట్టడానికి కూడా అవకాశం ఉంటుంది దాని ద్వారా. సో కాబట్టి ఎవరు ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించకండి. అక్కడ ఉన్న సౌకర్యాలతోటి మీరు అడ్జస్ట్ అయ్యి, ఎందుకని అక్కడికి వెళ్ళి మన హక్కుల కోసం పోరాడడం కాదు మనం వెళ్తుంది. అక్కడ హక్కులు ఏముంది, ఒకవేళ ఫ్యాన్ తిరగదనుకో వాళ్ళు ఏం చేయగలుగుతారు, లైట్ లేకపోతే వాళ్ళు ఏం చేయగలుగుతారు? స్మూత్ గా చెప్పండి, అన్ని కంప్లీట్ అయిపోతాయి. అంతేగాని అక్కడికి వెళ్ళి అక్కడ పనిచేసే సిబ్బంది పైన గొడవ పడి మరి అక్కడ మీరు అంతా డిస్టర్బ్ అయిపోయారు అనుకోండి, మీ ఇరిటేషన్ మొత్తం అక్కడ చూపించారనుకోండి, మీకు దెబ్బ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఇవన్నీ కూడా మీరు చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మీరు తీసుకోవాల్సిన ఇంకొక వాల్యుబుల్ జాగ్రత్త మనకేంటంటే, ఇక్కడ ప్రధానంగా ఎవరికైనా హాల్ టికెట్ పైన, ఇక్కడ చూసారా, హాల్ టికెట్ పైన ఫోటో వస్తుంది. ఫోటో, ఈ హాల్ టికెట్ పైన ఎవరికైనా ఫోటో రాకపోతే ఒక 3 ఫోటోల పైన గెస్టెడ్ ఆఫీసర్ చేత సంతకం పెట్టించుకొని సీల్ వేయించుకొని మీరు ఎగ్జామ్ హాల్ తీసుకెళ్తే అక్కడ ఇన్విజిలేటర్కి ఇస్తే ఇన్విజిలేటర్ మీ హాల్ టికెట్ పైన ఆ యొక్క ఫోటోని అటాచ్ చేస్తారు. కాబట్టి ఎవరు హాల్ టికెట్ పైన ఫోటో రాకపోతే మీరు చేయాల్సిన చర్యలు ఏంటంటే మీకు అందుబాటులో ఉండే గెస్టెడ్ ఆఫీసర్ తోటి ఒక 3 ఫోటోల పైన మీరు ఏం చేసుకోండి, ఇది మనకు గెస్టెడ్ సైన్ చేయించుకొని తర్వాత దాని కింద సీల్ వేయించుకొని తీసుకెళ్ళిపోతే ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ ఇన్విజిలేటర్ దాన్ని అటాచ్ చేస్తుంది రాస్తూ వచ్చారు. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ ఇంకా మనకు ఉపయోగపడే ఇంకొక వాల్యుబుల్ ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇక్కడ నేను 2 అంశాలు చాలా వాల్యుబుల్ అంశాలు చెప్తూ చూశాను ఇక్కడ. ఒకటి, ఎవరైతే ఆల్రెడీ ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత ఇన్విజిలేటర్ మీ దగ్గరికి రకరకాల ఫామ్స్ తీసుకొని సంతకాలు పెడుతుంటారు. సంతకం పెట్టించేటప్పుడు మరొకసారి మీ పేరు కానీ, మీ క్యాస్ట్ కానీ, మీ క్వాలిఫికేషన్స్ కానీ అక్కడ ఆ సంతకం పెట్టేటప్పుడు ఏమైనా వివరాలు ఏమైనా మీ వివరాలు ఏమైనా తప్పుగా ఉంటే అక్కడ సరిచేయమని చెప్పింది ఏపీపీఎస్సీ. సరిచేసి రాయమని చెప్పింది. ఎందుకని అంటే మీరు ఏదైనా అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏదైనా పొరపాటు చేస్తుంటే మరొక్కసారి ఆ కరెక్షన్కి అవకాశం ఇచ్చింది ఏపీపీఎస్సీ. కాబట్టి మిత్రులందరికీ మరొక చిన్న సలహా ఏంటంటే, మీరు సైన్ చేసేటప్పుడు 1కి 2 సార్లు మీ ఇన్ఫర్మేషన్ మొత్తం రైట్ గా ఉందా లేదా చూసుకొని సైన్ చేయండి. ఒకవేళ రైట్ ఉంటే ఓకే, రాంగ్ ఉంటే ఏదైనా క్వాలిఫికేషన్ విషయం కావచ్చు, మీ ఇనిషియల్ కావచ్చు, మీ ఫాదర్ పేరు కావచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ క్యాస్ట్ కావచ్చు, ఓకేనా, ఇటువంటి వాటిల్లో ఏదైనా తప్పులు ఉంటే అక్కడ సరిచేసి ఫలాని తప్పుగా ఉందని సరిచేసి ఇన్విజిలేటర్కి చెప్పి సరిచేయండి. ఇంకొకటి, ఇంకా ఇక్కడ ఒక వాల్యుబుల్ కరెక్షన్ ఏంటంటే, గతంలో చాలా మంది ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అంటే క్యాస్ట్ కు సంబంధించి కూడా కొంతమంది డైలమాలో ఉండి తప్పు చేస్తుంటారు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి మీరు వస్తారా అంటే కొంతమంది ఈడబ్ల్యూఎస్ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏంటి క్రిమిలేయర్ కావచ్చు, ఇవన్నీ కూడా తప్పు పెట్టారు. సో ఏపీపీఎస్సీ దీనికి కూడా దీన్ని సరి చేసుకోవడానికి కూడా ఒక అవకాశం ఇచ్చింది ఈ ఎగ్జామ్ సమయంలోనే. ఇంకా మళ్ళీ అవకాశం రాదంట. ఏపీపీఎస్సీ చెప్పింది, మీరు ఏదైనా కానీ తప్పు చేస్తే అప్లికేషన్ పరంగా ఏ తప్పు చేసినా అది క్యాస్ట్ పరంగా కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పరంగా కావచ్చు, లేకపోతే మీ ఫాదర్ విషయం, మీ పేరు విషయం, మీ డేట్ ఆఫ్ బర్త్ విషయం, మీ క్వాలిఫికేషన్ విషయము, మరి క్రిమిలేయర్ విషయము, లేకపోతే ఎకనామికల్ వీకర్ సెక్షన్ విషయం, వీటి విషయంలో మీరు ఏమైనా తప్పు చేస్తే తప్పనిసరిగా కరెక్ట్ చేసుకోండి అని ఏపీపీఎస్సీ పర్ఫెక్ట్ చెప్పింది. కాబట్టి అందరు కరెక్ట్ చేసేసుకోండి.
మర్చిపోకుండా కరెక్ట్ చేసుకోండి. ఇది చాలా వాల్యుబుల్. మనకి ఇచ్చిన 23, 24 సూచనలో ముఖ్యమైన సూచన ఏంటంటే, మనం ఏదైనా తప్పులు చేసిన చోట, మన అప్లికేషన్ పెట్టినప్పుడు ఏమైనా తప్పు చేస్తుంటే వాటిని సరి చేసుకోవడానికి ఏపీపీఎస్సి మరొక్కసారి అవకాశం కల్పించింది. ఇక మనకు ఉపయోగపడే ఇంకొక వాల్యుబుల్ అంశం ఏంటంటే, ఫ్రీక్వెంట్ గా ఎవరు కూడా టాయిలెట్ కు వెళ్ళొద్దని చెప్పింది. పర్ఫెక్ట్ గా చెప్పింది. ఇక్కడ ఎవరు ఫ్రీక్వెంట్ గా వెళ్ళకూడదు, ఒక్కసారి మాత్రమే టాయిలెట్స్ కు వచ్చేటప్పుడే టాయిలెట్స్ కంప్లీట్ చేసుకుని రండి. ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా ఎవరు బయటకు వెళ్ళకూడదు అని చెప్పి రాసింది. ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి నేను చెప్పడం నా బాధ్యత. ఇక్కడ ఇంకొక వాల్యుబుల్ అంశం ఏంటంటే, ఎవరైతే మనకు ఈ వికలాంగులు ఉన్నారు, వికలాంగులు అంటే విహెచ్ వాళ్ళు కావచ్చు, హెచ్హెచ్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకొక కేటగిరీ ఏదైనా కావచ్చు, వీళ్లకు సంబంధించి స్క్రైబ్ ని అలో చేస్తారు. అయితే వీళ్ళు స్క్రైబ్ ని అలో చేయాలి అంటే వాళ్ళకి తెలుసు ఒక క్రైటీరియా ఉంటుంది. ఆ స్క్రైబ్ కు సంబంధించి మరి హెల్త్ మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి నేను విహెచ్ లేకపోతే నేను పిహెచ్ లేకపోతే నేను హెచ్హెచ్ అని ఒక సర్టిఫికేట్ తీసుకొని వస్తే దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఒక స్క్రైబ్ ని అలో చేస్తారు. ఆ స్క్రైబ్ అలో చేసిన వాళ్ళకి అదనంగా, అంటే మనం గంట 150 నిమిషాలు రాస్తాం మనం, వాళ్ళకి అదనంగా మరొక 50 నిమిషాలు అదనంగా సమయం ఇస్తారు. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీళ్ళకి అదనపు సమయము 50 నిమిషాలు. అంటే 150 నిమిషాలు మనం రాసిన తర్వాత వాళ్ళకి 150కి అదనంగా మరొక 50 నిమిషాలు అదనంగా కేటాయిస్తారని రాస్తూ వచ్చారు. సో కాబట్టి ఇవి మనకు ఏపీపీఎస్సి ఇచ్చిన 24 గైడ్ లైన్స్ లో 24 సూచనల్లో ముఖ్యమైన సూచనలు. సో ఈ సూచనలు అందరూ కూడా తూచా తప్పకుండా పాటించి ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు తప్పనిసరిగా తీసుకోవాల్సిన చర్యలు ఇవన్నీ కూడా నిదానంగా మరి కంపల్సరిగా అందరూ కూడా ముందు రోజే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిపోండి. ముందు రోజు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిపోండి. తర్వాత మీరు ఇప్పుడు ఏవైతే అనుకున్నారో ఇవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించండి. ముందు రోజు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిపోయేటప్పుడు తప్పనిసరిగా మీకంటూ ఒక వ్యక్తిని తోడుగా తీసుకెళ్ళిపోండి. సీరియస్ గా ప్రిపేర్ అయిన మిత్రులకు నేను చెప్పే సలహా. ఇంకా సీరియస్ గా ప్రిపేర్ కాలేదులే ఆషామాషిగా పోయి రాద్దాం అనుకుంటే మాత్రం మీరు ఎప్పుడు పోయినా పర్లేదు, అది మీ ఇష్టం. కాకపోతే నేను సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రం నష్టపోకూడదు. ఎందుకంటే నేను ఇవన్నీ కూడా ప్రాక్టికల్ గా చూశాను. ఇవన్నీ కూడా ప్రాక్టికల్ గా చూసిన తర్వాత చెప్పడం నా బాధ్యత, అది పాటించడం పాటించకపోవడం మీ ఇష్టం అదంతా. సో కాబట్టి ఆదినారాయణ అకాడమీ ఈ డివైఈఓకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది అని 13 నెలల క్రితం చెప్పింది, వచ్చింది, అయిపోయింది, ఎగ్జామ్ రాయిపోతున్నాం. మళ్ళా మెయిన్స్ విషయంలో కావచ్చు, మెయిన్స్ క్లాసుల విషయంలో కావచ్చు, మరి ఈ మధ్యకాలంలో ఇవన్నింటినీ కూడా మెయిన్స్ అయిపోయి మీరు జాబ్ లో జాయిన్ అయినంత వరకు ఎవ్రీ డే మీకు ఏదైనా డిప్యూటీ సంబంధించిన అప్డేట్స్ ఏమున్నా కానీ మీ అందరికంటే ముందుగానే అందించే ఏకైక అకాడమీ ఆదినారాయణ అకాడమీ అని గర్వంగా చెప్పుకుంటూ, మరొకసారి ఎటువంటి సూచనలు సలహాలు కావాలన్నా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది ఆదినారాయణ అకాడమీ, సంప్రదించండి.
ఓకేనా? మరి ఇంకొక చిన్న సలహా ఏంటంటే, ఈ రోజు 22వ తారీఖు, ఈ రోజు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది, ఇంకా 3 రోజుల సమయం ఉంది. ఇంకా ఎవరైనా మన దగ్గర చాలా మంది నేను గమనించాను, పాత వాళ్ళు ఏంటికి మనకు ఆదినారాయణ అకాడమీలో సుమారుగా 5 బ్యాచ్లు స్టార్ట్ చేశాం. 5 బ్యాచ్ల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు మాక్ టెస్ట్ కంపల్సరీగా రాయండి. మాక్ టెస్ట్ రాసే మాక్ టెస్ట్ అనేది మనకు మరి అది సిలబస్ ఓరియంటేషన్లో ఉందా లేదా ఏదో ఫార్మాలిటీ కోసం మాక్ టెస్ట్ రాస్తున్నామా అని ఒకసారి మీరు బేరీజ్ వేసుకున్న తర్వాతనే మాక్ టెస్ట్ రాయండి. అందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా మాక్ టెస్ట్ రాయండి. 199 రూపాయలకు 2 మాక్ టెస్టులు ఇచ్చాం. అద్భుతమైన మాక్ టెస్టులు ఇచ్చాం. అద్భుతమైన స్పందన, చాలా ఎక్కువ మంది రాశారు కూడా. అందరూ కూడా చాలా మంది నేను ఓల్డ్ స్టూడెంట్స్ చూశాను, వాళ్ళ మీద వాళ్ళకు ఏమంటారు దాన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ తో కొంతమంది చదివే మిత్రులు చాలా మంది నేను చూశాను. అంటే వాళ్ళ పేర్లు నేను చెప్పట్లేదు, నాకు తెలుసు వాళ్ళందరూ కూడా చదివే వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి నాకు వచ్చులే అన్న ఫీలింగ్ తోటి మార్క్ టెస్టులు రాయడం మానేశారు. చదివేవాళ్ళు ఎవరైతే మార్క్ టెస్టులు రాయలేదో దాని విలువ ఏంటో రేపు ఎగ్జామ్ లో కనిపిస్తుంది మీకు. కాబట్టి అందరూ ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా మార్క్ టెస్టులు రాయండి. ఇక్కడ ఏపీపీఎస్సీ ఇచ్చిన సూచనలన్నీ తూచా తప్పకుండా పాటించండి. ముందు రోజు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి, తోడు తీసుకుని వెళ్ళండి. ఎవరు కూడా ఆ రోజు మాత్రం ఎర్లీ మార్నింగ్ 3 గంటలకో 4 గంటలకో లేసి మాత్రం ఎగ్జామ్ సెంటర్కి వెళ్తే మాత్రం దెబ్బ అయిపోతారు. దగ్గరలో ఉంటే పర్లేదు, దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ముందుకే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అందరూ ఎగ్జామ్ రాయండి. 28,000 మందిలో చాలా మంది ప్రిపేర్ అయిన వాళ్ళు ఉండొచ్చు, ప్రిపేర్ కాని వాళ్ళు ఉండొచ్చు. కాకపోతే మీకు అవకాశం ఉంటే మాక్సిమం ఎగ్జామ్ రాయడానికే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇక ఏపీపీ ఈ డివైఓకు సంబంధించి ఏవైనా సమస్యలు కానీ ఏవైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ నా నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఎగ్జామ్ విషయంలో కావచ్చు, లేకపోతే ఏదైనా విషయంలో కావచ్చు, నాకు తెలిసిన వరకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏపీపీఎస్సీ మనకు అధికారికంగా ఇచ్చిన ఈ యొక్క హాల్ టికెట్ లో ఉండే అంశాలలో ముఖ్యమైన అంశాలు నేను చెప్పాను మీకు. పిహెచ్ వాళ్లకు స్క్రైబ్ విషయం కావచ్చు, తర్వాత మనం ఏమైనా అప్లికేషన్ లో చేసిన తప్పులను సవరించుకోవడానికి, క్రిమిలేయర్ విషయంలో సవరించుకోవడానికి ఏపీపీఎస్సీ ఒక అవకాశం కల్పించింది. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు తప్పనిసరిగా సవరించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.